స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహోవాయందు ఆనందించుట అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనము. యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలమొందెదరు. స్నేహితులారా, మన పెద్దలు సంతోషమే సగం బలమని తెలియజేశారు. సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మీరు శారీరకంగా మానసికంగా ఆరోగ్యాన్ని అనుభవిస్తారు. మీ మనస్సులో నెమ్మదిని శాంతిని పొందేటటువంటి వారుగా ఉంటారు. కనుక మీరు ఆనందించండి లేక సంతోషంగా జీవించండి అని పెద్దలు మన కొరకు హితవు పలికినటువంటి వారుగా ఉన్నారు. అయితే నేడు మనలో చాలామంది దేనిని బట్టి సంతోషించేటటువంటి వారుగా ఉన్నారు అని ఆలోచించినట్లయితే మనలో చాలామంది ఈ లోక సంబంధమైనటువంటి విషయంలో అందు ఆనందించేటటువంటి వారుగా ఉన్నారు. చూడండి, తినుటయందు త్రాగుటయందు సంతోషించేటటువంటి వారుగా ఉన్నారు. వెకిలి చేతలు చేస్తూ ఇతరులను కించపరచుచు ఇతరులను బనాయిస్తూ వారి విలువ తక్కువ చేస్తూ వారిని అనరాని మాటలను అంటూ ర్యాగింగ్ చేస్తూ ఈ రీతిగా ఈ లోక సంబంధంగా అమర్యాదగా మత్తులో అల్లరితో కూడిన ఆట పాటలతో సంతోషించేటటువంటి వారుగా ఉన్నారు. స్నేహితులారా, ఇవి మీకు సంతోషాన్ని కలగజేసేవిగా ఉన్న మీ ఆరోగ్యాన్ని ఎదుటి వారికి చాలా ఇబ్బందులను గురి చేసేటటువంటివిగా ఉన్నవి కనుక ఇవి నిజమైన సంతోషంగా మనము అంగీకరించలేం. మరి కొంతమంది అయితే వారి యొక్క డబ్బును బట్టి, హోదాను బట్టి, పేరు ప్రఖ్యాతలను, సమాజంలో వారికి ఉన్నటువంటి ఉన్నతమైన స్థితిగతులను, సుఖభోగములను బట్టి సంతోషించేటటువంటి వారుగా ఉంటారు. అయితే స్నేహితులారా, ఈ లోకంలో ఏది ఎప్పుడు మనతో ఉంటుందో, ఏది ఎప్పుడు మనలను వదిలివేస్తుందో మనకు తెలియదు. గనుక వస్తువులను బట్టి, సంపదలను బట్టి సంతోషిస్తే మరుసటి దినాన అవి లేనటువంటి రోజున దుఃఖపడేటటువంటి వారంగా ఉంటాం. అయితే ఏది శాశ్వతమైనది, ఏది నిత్యమైనది, ఎల్లకాలము మనలను బలపరిచి ఎల్లకాలము మనకు ప్రయోజనకరంగా ఉండి అన్ని స్థితిగతుల యందు మనలను ఆదరించి ప్రోత్సాహపరిచి వెన్నంటి నిలవగలిగినది ఏమిటి, దేనిని బట్టి మనము నిజంగా సంతోషించేటటువంటి వారంగా ఉండాలి అనే ప్రశ్న మన జీవితంలో కలిగినప్పుడు దేవుణ్ణి బట్టి మనము సంతోషించేటటువంటి వారంగా ఉండాలి. ఎందుకండి దేవుణ్ణి బట్టి సంతోషించాలి అని అంటే, దేవుడు మన జీవితాలలో ఎల్లకాలము తన యొక్క ఆదరణను, కాపుదలను అనుగ్రహించగలిగిన దేవుడుగా ఉన్నాడు. ఎల్లకాలము మన ప్రార్థనలను ఆలకించే దేవుడుగా ఉన్నాడు. ఆయనతో మనము ఎడతెగని సహవాసము కలిగి ఉన్న సందర్భంలో ఆయన మన రక్షకుడుగా ఉండి మన జీవితంలో అన్ని విషయంలో అందు, అంటే కొరత కలిగిన నాడు, బాధ కలిగిన నాడు, సమస్యలలో ఉన్న నాడు, అనారోగ్యంలో ఉన్న నాడు, అశాంతి, అసమాధానములు, కన్నీళ్ళు, వేదన, కష్టములు ఇలాంటివి మనలను చుట్టుముట్టిన నాడు మనలను బలపరిచే దేవుడుగా, విడిపించే దేవుడుగా ఉండినాడు. కనుక ఆయనను బట్టి ఏ దేవుడు మనల్ని బలపరచగలడో, ఏ దేవుడు మనల్ని విడిపించగలడో ఆ దేవుణ్ణి బట్టి మనము సంతోషించేటటువంటి వారంగా ఉండాలి. అలాగనే స్నేహితులారా, మనము ఆదరణ పొందగలిగిన, నిరీక్షణలోనికి నడవగలిగిన, మన జీవితాలలో ధైర్యము వహించి జీవించగలిగిన ఎన్నో వాగ్దానములను ఆయన మన యొక్క అందించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఎడతెగనటువంటి ప్రేమ అండి. మనలను మనుషులు ప్రేమించరని కాదు, ప్రేమిస్తారండి. కాకపోతే మనుషుల ప్రేమలో తారతమ్యము, పక్షపాతము, ఒకరోజు ఎక్కువగా ప్రేమించి మరుసటి రోజు విడిచిపెట్టేటటువంటి గుణము, వీటన్నిటిని మనుషుల ప్రేమలో మార్పు ఉందండి. ఆయన శాశ్వతమైన ప్రేమను, ఎడతెగనటువంటి ప్రేమను మన జీవితంలో కనబరచగలిగినటువంటి దేవుడు. వీటన్నిటిని బట్టి దేవుణ్ణి యందు మనము ఆనందించేటటువంటి వారంగా ఉండాలి. చదవబడిన లేఖన భాగము నెహెమ్యా గ్రంథము 8:10 నందు ధర్మశాస్త్రాన్ని చదివి వినిపించినప్పుడు, అయ్యో ఈ గొప్ప ధర్మశాస్త్రాన్ని మేము పాటించలేకపోయినామే అనే మానసికమైనటువంటి బాధను, దుఃఖాన్ని ప్రజలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఈ ధర్మశాస్త్రం నందలి మాటలను, హెచ్చరికలను విని మీరు బాధపడడం కాదండి. ఇటువంటి దిశ నిర్దేశములను మీ జీవితంలో అనుగ్రహించి మిమ్మొక మాదిరికరమైన జనాంగంగా ఉంచాలని, నైతిక పరమైన జనాంగంగా, వాగ్దానములు దీవెనలతో కూడిన జనాంగంగా ఉంచాలని దేవుడు నియమించిన విధానాన్ని బట్టి, ఈ ప్రత్యేకతలనన్నిటిని బట్టి మీరు దేవుని యందు సంతోషించేటటువంటి వారుగా ఉండాలని ఈ పిలుపును నెహెమ్యా గారు మరి ప్రజలకు అందించేటటువంటి వారుగా ఉన్నారు. ఈ దినాన స్నేహితులారా, మన మన జీవితాలలో ఏదో ఒక విషయాన్ని బట్టి మనము సంతోషించేటటువంటి వారంగా ఉండవచ్చు. తినుట, త్రాగుట, సంపాదించుట, ఈ లోక సంబంధమైన పేరు ప్రఖ్యాతలు, సుఖభోగములు, ఏదో ఒక అంశాన్ని బట్టి సంతోషించేటటువంటి వారంగా ఉండవచ్చు. అయితే నిజమైన సంతోషము, నిజమైన ఆనందము ప్రభువునందు మనము కలిగి, ఎందుకనంటే ప్రభువు ఆదరించగలిగిన వాడు, విడిపించగలిగిన వాడు, ప్రేమించగలిగిన వాడు, సరిచేయగలిగిన వాడు, భద్రతనివ్వగలిగిన వాడు, పునరుద్ధరించగలిగినటువంటి వాడు. కనుక ఆయన యందు ఎప్పుడైతే మనం సంతోషించేటటువంటి వారంగా, సహవాసం కలిగినటువంటి వారంగా ఉంటామో, మన జీవితములను ఆయన బలపరిచేటటువంటి దేవుడుగా ఉన్నాడు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను ప్రేమించి మరొక నూతన దినాన్ని మా జీవితాలలో అనుగ్రహించినటువంటి దేవుడవు. ఈ నూతన దినాన ఎన్నో గొప్ప కార్యములను, ఆలోచనలను మా జీవితాలలో జరిగించుటకు సిద్ధముగా ఉన్నటువంటి దేవుడవయ్యా. ఈ నూతన దినము మా ఆలోచన నూతన పరచబడినట్లు, మా జీవిత విధానం నూతన పరచబడినట్లు, మంచి విషయాలలో మేము నూతన పరచబడినట్లు, మీ అందు ఆనందించేటటువంటి బిడ్డలంగా మా జీవితంలను మార్చుకొనున్నట్లు ప్రభువా, మా జీవితంలను మీరు ఉద్ధరించండి, మా జీవితంలను మీరు నూతనపరచండి.
ఈ నూతన దినము అనేక విషయాలలో మేము నూతనపరచబడి చెడు నుంచి మంచికి, కీడు చేసే స్వభావం నుండి మేలు చేసే స్వభావానికి, మీకు దూరమైన జీవితం నుండి మీతో సహవాసం కలిగిన జీవితంలోనికి నడిపించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములను, వ్యక్తులను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి అయ్యా. స్వస్థపరచండి, బలపరచండి, బంధకములను దూరపరచండి, వారి మొరలను ఆలకించండి. ఎలాంటి ఇబ్బందులు, శ్రమల మధ్య వారున్న విడుదలను మీ నామంన దయచేయండి. ప్రభువా, ఈ దినాన ఆయా కార్యములను ప్రారంభిస్తూ ఉన్న బిడ్డలతో యేసయ్య మీరు ఉండండి అయ్యా. వారి కార్యములను సఫలపరచండి అయ్యా. వారి ప్రయాణాలలో తోడు నీడగా ఉండండి అయ్యా. మరి బర్త్డేస్ కానివ్వండి, వెడ్డింగ్ యానివర్సరీస్ కానివ్వండి, జరిగించుకొనుచున్న బిడ్డలను మీ కృపతో వారిని నింపండి. మీ ఐశ్వర్యం కలిగిన హస్తములను వారిపైన చాచి ఎన్నలేని దీవెనలను అన్నిటినీ వారిపైన కుమ్మరించి వారిని గొప్ప చేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.